భారతదేశంలో అడుగంటుతున్న జలాశయాలు, దేశంలో ప్రధాన జలాశయాలని గత 10 ఏళ్లలో ఎన్నడూ లేనంత నీటి కొరత వచ్చింది. ఇప్పటికే నాగార్జున సాగర్, శ్రీశైలము, ఆల్మట్టి వంటి భారీ ప్రాజెక్టులకు నీరందక కొన్ని జిల్లాలు ఖరీఫ్ పంట వేయలేదు. రబీ పంట సాగుపైన ఆశలు వదులుకున్నారు రైతులు. ముఖ్య కారణం ఏంటంటే వర్షపాతం తక్కువ ఉండడము. భారతదేశంలో 221 జిల్లాలలో వర్షపాతం చాలా తక్కువగా నమోదయ్యింది. ఈ సిడబ్ల్యూసి పర్యవేక్షణలో ఉన్న 42 జలాశయాల్లో 37% కంటే తక్కువ నీరుంది ఇప్పుడు ప్రస్తుతము. దీనివల్ల భారతదేశ రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. భారతదేశంలో ముఖ్యంగా చెప్పాలంటే అస్సాం, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఉత్తరాఖండ్ మినహా అన్ని రాష్ట్రాల్లోని జలాశయాల్లో నీరు శాతం అనేది చాలా తక్కువ ఉంది. ఇటువంటి పరిస్థితులలో మన తెలంగాణ కూడా నీళ్ళు అందక ఇబ్బంది పడుతుంది. తెలంగాణ రైతాంగం ఇబ్బంది పడే అవకాశం వచ్చింది. ఎందుకంటే ఈ వర్షపాతం సరిగా లేదు. నైరుతి ఋతుపవనాల వర్షపాతం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల తెలంగాణలో కూడా ఈసారి వర్షాలు లేకపోవడం వల్ల బోర్బావులు ఎండిపోయినవి. చెరువులలో, కుంటలలో కాళేశ్వరం పుణ్యమా అని కొన్ని నీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వాటి వల్ల పెద్ద ప్రయోజనం లేకుండా పోయింది. పంటల సాగు అనేది తగ్గే అవకాశం ఉంది.